శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి RDO కార్యాలయమందు సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదిక సందర్భంగా కావలి పట్టణ బీజేపీ పార్టీ పట్టణాధ్యక్షుడు కుట్టుబోయిన బ్రహ్మానందం ప్రజా సమస్య వేదిక సందర్భంగా కావలి RDO
వాళ్ళు కోరినట్టు మనం మన కాదు మనం.
కార్యాలయమందు
ఒకటి వచ్చేసి టౌన్లో ఎలక్ట్రికల్ ప్రాబ్లమ్స్
అప్రకటిత విద్యుత్ కోతలు, ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని,
చాలామంది ఇబ్బంది పడుతున్నారు. వేళ కాల లేకుండా విద్యుత్ కట్టు.
అలాగే అక్రమ లేఅవుట్దారులు ప్రభుత్వ భూములను ఆక్రమించి లబ్ధిదారుల నుండి భారీగా నగదు వసూలుపై లబ్ధిదారులకు న్యాయం చేకూర్చాలని మరియు జగనన్న లేఅవుట్లో ఒకే కుటుంబంలో
రెండోది వచ్చేసి ఈ లంబోదర, తర్వాత శ్రీనిధి రియల్ ఎస్టేట్, ఎస్ఎల్ఎన్ అనే మార్కెటింగ్ కంపెనీ ప్రజలను నమ్మించి మెప్పించి ఏదో ఒక విధంగా ఇబ్బంది పెట్టి వాళ్ళని మార్కెటింగ్ చేసి ప్లాట్లు అమ్మేస్తున్నారు.
అనేక ఇళ్ల స్థలాల మంజూరుపై తగిన న్యాయ విచారణ జరపాలని కుట్టుబోయిన బ్రహ్మానందం కోరారు.
ఆ విధంగా నష్టపోయింది వాళ్ళు పట్టించుకోవట్లేదు. దీని మీద చర్యలు తీసుకోవాలి.
ఎస్ఎల్ఎన్ మీద.
పై కార్యక్రమంలో కావలి పట్టణ బీజేపీ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఎస్ఎల్ఎన్ మీద తీసుకోవాలా. శ్రీనిధి, లంబోదర లేఅవుట్లలో ప్రభుత్వ భూములను ఆక్రమించున్నారు. దీని మీద కూడా విచారణ.
ఇదైతే జరుగుతుంది, కొంత సర్వే జరుగుతూ ఉంది, చేశారు, కొంతవరకు కంప్లీట్ కూడా అయిపోయింది. దాని మీద రిపోర్ట్
అంటే ఎవరైతే కొనుగోలుదారులు ఉన్నారో వాళ్ళు కొన్న తర్వాత వాళ్ళకి సరైన న్యాయం జరగట్లేదు. వాళ్ళు ఏమని చెప్తున్నారంటే, మీకు నష్టం లేకుండా చేస్తాము, ఎప్పుడో ఒక సంవత్సరం క్రితం కొన్నాము, ఆ రేటే ఇప్పుడు ఇస్తాము, మీరు మా దగ్గర కొన్నారు కాబట్టి మళ్ళీ మేము వేరే వాళ్ళకి అమ్ముకుంటామని చెప్తున్నారు.
అన్న అంటే లబ్ధిదారుడు టీవీ కొనడానికి వెళ్ళాము, టీవీ బదులు రేడియో ఇస్తే తీసుకోం కదా.
అది
సో లబ్ధిదారుడు రెస్పాన్సిబిలిటీ.
కాబట్టి మార్కెటింగ్ చేసేటప్పుడు కూడా వీళ్ళకి ఏం రైట్స్ ఉన్నాయో, వీళ్ళు మార్కెట్ చేసేటప్పుడు ప్రజల్ని ఏదో ఒక విధంగా నమ్మించి మోసం చేస్తున్నారు కాబట్టి వాళ్ళ మీద కూడా, ఆ కంపెనీ మీద కూడా విచారణ జరపాలని చెప్తున్నారు. ఎలక్ట్రికల్ ఏఈ గారికి కూడా చెప్పండి, నైట్లో పిల్లలు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు, కరెంటు పోతే అందరికి ఇన్వర్టర్లు ఉండవు కదా.
నైట్ ట్రాన్స్ఫర్ ఏం కట్టేసి.
Okay sir, thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రతి సోమవారం RDO ఆఫీసులో అర్జీదారులు అంటే ప్రజల సమస్యల మీద అర్జీలు సమర్పించుకోవచ్చు అని చెప్పి తెలియజేయడం జరిగింది. ఈరోజు ఈ రాష్ట్రంలో కూటమి నడుస్తూ ఉంది.
ఈ యొక్క ప్రజల సమస్యల మీద అర్జీలు ఇచ్చేదానికి అలాగనే భారతీయ జనతా పార్టీ తరఫున కూడా మేము కావలి పట్టణ శాఖ ద్వారా ఇక్కడికి రావడం జరిగింది. భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ అధ్యక్షులుగా నేను, ప్రధాన కార్యదర్శులు మందా కిరణ్ కుమార్, అలాగనే సవీందర్ గారు, ఎస్సీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు పరుసు వెంకటేశ్వర్లు గారు, మణిదీప్ గారు, గుడిపల్లి ప్రసన్న గారు, ఇతర రాకేష్ యువనేత మా దేవళ రాకేష్ గారు అందరం కూడా వచ్చి ఆర్డీఓ గారిని కలిసాము. ఈ ఆర్డీఓ గారిని కలిసేటప్పుడు మేము 3 వినతి పత్రాలు అందజేసాం, 3 సమస్యల మీద. ఒకటి వచ్చేసి ఎక్కడైతే ఎలక్ట్రికల్ ప్రాబ్లమ్స్ ఉందో, కావలి టౌన్లో ఎలక్ట్రికల్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా తలెత్తుతున్నాయి. దీన్ని ఏఈ గారికి చెప్తున్నాం, అధికారులు వెంటనే అప్రమత్తమయ్యి ఎక్కడా ప్రజలకు ఇబ్బంది లేకుండా అప్రకటితంగా ప్రకటించే ఈ కోతల్ని కండి తీసేసి ఎక్కడైనా ఉంటే ఇమ్మీడియట్గా దాన్ని రిపేర్లు చేసి ప్రజలకి నాణ్యమైన విద్యుత్తును అందజేయమని చెప్పి ఏఈ గారికి చెప్పాం. అలాగనే కావలి టౌన్లో లేఅవుట్లు వేస్తున్నారు. ఉదాహరణకి లంబోదర కానీ, శ్రీనిధి కానీ, తర్వాత ఇలాంటి చాలా లేఅవుట్లు ఉన్నాయి, అనేక మంది ఉన్నాయి. ఈ లేఅవుట్లో మా కావ్యకృష్ణారెడ్డి గారు కావలి శాసనసభ్యులు ఎక్కడైతే అవినీతి జరిగిందో, ఎక్కడైతే లేఅవుట్లో ఆక్రమణ జరిగినాయో ఆక్రమణలని వెంటనే తొలగించమని చెప్పారు. ఆయన చెప్పిన వెంటనే మున్సిపల్ అధికారులు, రెవెన్యూ అధికారులు, ఇరిగేషన్ అధికారులు అందరూ కూడా ఆ లేఅవుట్లోకి వెళ్ళి చూస్తే ప్రభుత్వ భూమిని, ప్రభుత్వ కాలవల్ని, ప్రభుత్వ కుంటల్ని ఆక్రమణ చేశారు. ఆక్రమణ చేసి కావల్లో ఉన్న ఒక marketing company, SLN marketing company అని మార్కెటింగ్ కంపెనీకి ఇచ్చి వాళ్ళ ద్వారా ప్రజల్ని మెప్పించి బాగా మభ్యపెట్టి ఆ ప్రజల ద్వారా కొనిపించి ఈరోజు ఆ యొక్క ప్రభుత్వ భూముల్ని ఇరిగేషన్ అధికారులు కాలువలు తీస్తే ఆ యొక్క నష్టపోతా ఉన్నారు. ఈ నష్టపోతా ఉన్న లబ్ధిదారులు, కొనుగోలుదారులు చాలా ఇబ్బందులు గురవుతున్నారు. కాబట్టి వాళ్ళకి తగు న్యాయం చేయాలా. వెంటనే ఎవరైతే లేఅవుట్లు వేసారో వాళ్ళు కానీ, మార్కెటింగ్ చేసే వాళ్ళు, మార్కెటింగ్ వాళ్ళ మాటలు కూడా మనం ఎవరంటే వాళ్ళు చెప్పింది నిజాయితీ ఉందో లేదో కూడా ఆలోచించుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి ఈ విషయం మీద కూడా విచారణ జరిపి ఎస్ఎల్ఎన్ పేరుతో నడిపే మార్కెటింగ్ దాని మీద విచారణ జరపాలి. అసలు అది ఏంది, ఏం అర్హత ఉంటే వాళ్ళు అలా మార్కెటింగ్ చేస్తున్నారు, ప్రజల్ని మెప్పిస్తున్నారు, ఎలా కొనిపిస్తున్నారు, కొనిపించిన దాంట్లో అవినీతి జరుగుతుంది. వాళ్ళు లేఅవుట్లు వేసి వీళ్ళకిస్తే ఆ లేఅవుట్లో ప్రభుత్వ భూములు ఉంటే ప్రభుత్వ భూముల్ని అమ్మి ఇవాళ వాళ్ళు నష్టపోతున్నారు, ప్రజలు గగ్గోలు పెడుతున్నారు, అనేక మంది మాకు తెలియజేశారు. ఆ సందర్భంగా నేను ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున ఈరోజు మా టీంతో వచ్చి ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇచ్చాం. అందరికీ న్యాయం చేయాలా, ఎక్కడైనా కానీ ఎవరికైనా అన్యాయం జరిగితే మా భారతీయ జనతా పార్టీ తరఫున మాకు కానీ, లేదా కావలి శాసనసభ్యులు ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారి కూటమి సభ్యులకు కానీ ఎవరికైనా తెలియజేయండి, వాళ్ళకి న్యాయం చేసేదానికి మేమందరం ముందుకు వస్తామని చెప్పి ఈ విధంగా కూడా తెలియజేస్తా ఉన్నాం.
మూడో సమస్య.